అది.
ఇప్పుడు హోలీ రోజున అంటే మనం ఎలాంటి ఆచారాలు పాటిస్తే మంచిదంటారు?
హ్మ్. హోలీ రోజు చూడమ్మా, పన్నెండు లోపే హోలీ ఆడాలి యాక్చువల్లీ.
హ్మ్. ఓకే.
సూర్యుడు పడ్డ తర్వాత ఆడకూడదు. ఎందుకు ఆడకూడదు తెలుసా అమ్మా?
ఆ! హ్మ్.
అంతకు ముందుకు నైట్ రోజు పన్నెండు నుంచి next day night next day morning hours పన్నెండు వరకే పౌర్ణమి గడియ అయిపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత ఆడకూడదు.
ఓకే.
అందరూ మధ్యాహ్నం తర్వాత ఆడరు.
హ్మ్. హ్మ్.
ఆడేటప్పుడు కూడా చూడండి కొంచెం జాగ్రత్తలు పడి నియమ నిబంధనలు అమ్మ, కులదైవానికి కూడా మనము పూజ చేసుకొని ఆహ్వానం పలికి కావలసిన విషయ వివరణలు ఇంట్లో ఒక పరమాన్నం చేసుకోవడమా, ప్రసాదం చేసుకోవడం చేసుకొని అందరం ఇంట్లో తిని ఇంట్లో నుంచి మొదలు పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
అది ఆడడం కూడా కొంచెం తగ్గించి వివరంగా ఆడడం. కొన్ని కలర్స్ ఉంటాయమ్మా, అవి ఇలా పోసుకుంటే మళ్ళీ కడుగుతే వెళ్ళిపోతాయి.
అవును.
ఇలాంటి వాటితో ఆడుకోవడమే నిజమైన పండగ.
హ్మ్.
ఇంకోటి మేము ఈ హోలీ రోజు కొంచెం పర్సనల్ గిర్జీలు కూడా చాలా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే పది మంది వచ్చి రంగు పూసే దగ్గర మళ్ళీ ఎక్కడెక్కడ మనిషిని ఏ విధమైన ఇప్పుడు పది మంది ఇలా లేపి కింద వేసే సమయంలో బలంగా వేసేస్తారు కూడా, కిందకి బలంగా తోసేస్తారు కూడా.
హ్మ్. అవును.
దానివల్ల కూడా నెక్స్ట్ డే చూడండి న్యూస్లో ఎన్ని వస్తాయో, చాలా ఇబ్బందులు అవుతాయి.
హ్మ్. అవును.
తల పగిలిందని వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఏంటంటే నియమ నిబంధనలు కులదైవాన్ని పూజించుకొని ఇలవెల్పులను పూజించుకొని ప్రశాంతంగా చేసుకొని వీధిలో అందరం ఒకలా ఉండడమే పండగ తల్లి.
<chuckles> హ్మ్.
ఆ వాతావరణం రావడమే కదా ముఖ్యంగా ఉండేది.
హ్మ్.